హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇట్లా వీడియోలు చేయక చాలా రోజులు అయిపోయింది కదా. I mean camera ముందుకు వచ్చి ఇట్లా మీతో ఫేస్ టు ఫేస్ ఒక వ్లాగ్ లాగా చేయడము చాలా డేస్ అయిపోయింది. ఇప్పటి నుంచి ట్రై చేస్తానండి. ఏది ప్రామిస్ చేయకూడదు, ఎందుకంటే లైఫ్లో మనం ఒకటి అనుకుంటే ఒకటి టర్న్స్ మామూలుగా ఉండవు. అందుకోసమే నాకు టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే వీడియోస్ చేయనీకి నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇప్పుడు నేను మొన్న ఒకటి Ai సాంగ్ క్రియేట్ చేసి ఒక షార్ట్ పెట్టాను కదా, ఆ రోజు చెప్పాను కదా ఇట్లాంటి క్వశ్చన్స్ వీటన్నిటికీ నేను ఆన్సర్ ఇస్తానని. ఎందుకు ఇస్తానన్నానంటే చాలామంది ఇట్లా Ai వీడియోస్తో డబ్బులు ఎట్లా సంపాదించాలి, Ai వీడియోస్ యూజ్ చేసి లక్షల్లో ఎలా సంపాదించచ్చు, వేలల్లో ఎలా సంపాదించచ్చు, అట్లా చాలా వీడియోస్ చూసి ఆ ప్రో ప్లాను ఈ ప్రో ప్లాను అనేసి వాటికి వీటికి డబ్బులు పెట్టి చాలా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు. అసలు ఏఐని ఎలా యూజ్ చేయాలి, ఎట్లా యూజ్ చేస్తే డబ్బులు వస్తాయి, అసలు ఏఐకి సోషల్ మీడియాలో స్కోప్ ఉందా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఇంకా ముందు ముందు వీడియోలో ప్రతి ఒక్కటి ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. అసలు ఉందా లేదా, వాటికి స్కోప్ ఎంత మాత్రం ఉంది అనేసి. చాలామంది సోషల్ మీడియాలలోకి రావాలనుకుంటున్నారు, ఏదో ఒక విధంగా సక్సెస్ అవ్వాలి అని అయితే మాత్రం అందరూ అనుకుంటున్నారు. కాకపోతే అది ఎలా అనేది చాలామంది క్వశ్చన్స్, వీళ్ళు చెప్పిన మాటలు వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఏది పడితే అది ట్రై చేసేసి అట్లా ఫ్రస్ట్రేట్ అయిపోయి అట్లా ఉన్నారు. Ai కంటెంట్కి నిజంగా స్కోప్ ఉందా లేదా అంటే ఉంది, కానీ దాన్ని కరెక్ట్ పద్ధతిలో యూజ్ చేయాలన్నమాట. మనము ఓన్లీ Ai వర్క్తో మాత్రమే సక్సెస్ అవ్వాలి అనుకుంటే అవ్వలేము, ఎందుకంటే యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మార్చేసింది. ఏమైందంటే గత 4-5 నెలల కిందట చూసుకుంటే మామూలు ట్రెండింగ్ వీడియోలు లేవన్నమాట. అవి క్యాట్ వీడియోస్ కానీ చాలా ఏఐతో క్రియేట్ చేసిన వీడియోస్ భలే ట్రెండ్ అయిపోయినాయి. మధ్యలో మళ్ళీ బేబీ వీడియోస్ అంటే పెద్దవాళ్ళు బేబీస్ లాగా మారిపోయి చెప్తే అట్లా చాలా వచ్చినాయి. కాకపోతే యూట్యూబ్ ఏం చేసిందంటే మనిషి వర్క్కి గుర్తింపు లేకుండా పోతుందని యూట్యూబ్ వరకు గమనించింది. టూ మచ్ Ai కంటెంట్ అయిపోతుంది. Ai ఎట్లా అంటే జస్ట్ ఒక ప్రాంప్ట్ ఇచ్చినావు అంటే ఒక వీడియో మొత్తం క్రియేట్ చేసి మన మొహాన్ని వేస్తుంది, ఇంక్లూడింగ్ వాయిస్ ఓవర్తో సహా ఇచ్చేస్తుంది అనమాట. కొన్ని ప్రో ప్లాన్స్ ఉన్నాయి, వాటి వల్ల ఏమవుతుందంటే ఇంకా ఈజీ అయిపోద్ది, వర్క్ సంపాదించడం ఈజీ అయిపోద్ది. ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేసేయచ్చు ఛానల్ని, ప్రతి ఒక్కరు పెట్టేసేయచ్చు. యూట్యూబ్ అంతమందికి డబ్బులు ఏ నుంచి తెస్తుంది? అండ్ మనిషి పనికి ఇంకా విలువ ఉండదు కదా, ఇంకా ఎవరు మనుషులు వచ్చి ఇట్లా మాట్లాడరు, ఇంకా అవసరం లేదు కదా. ఒక ల్యాప్టాప్ ఉండి ప్రో ప్లాన్స్ తీసేసుకుంటే ఇంకా ఎంత కంటెంట్ కావాలంటే అంత కంటెంట్ క్రియేట్ చేసేసుకొని సంపాదించుకోవచ్చు. ఇట్లా ఫేస్ టు ఫేస్ వచ్చి సోషల్ మీడియాలో నెగిటివిటీని తీసుకొని 10 మంది 10 రకాలంటా ఉంటారు, ఇదంతా అవసరం ఉండదు కదా. సో ఇదంతా జరుగుతుంది. ఇట్లా ఫ్యూచర్లో జరిగే అనర్థాలన్నీ ముందే గెస్ చేశారనమాట. అందుకే యూట్యూబ్ మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ మొత్తం చేంజ్ చేసింది. ఓన్లీ Ai యూజ్ చేస్తే మీరు యూట్యూబ్లో money సంపాదించలేరండి. అసలు ఇప్పుడు ఏంటంటే జస్ట్ యూనివర్సిటీలోకి వెళ్తేనే, ఇప్పుడు యూనివర్సిటీ నార్మల్ కోర్సెస్ ఉంటాయి, ఆ కోర్సెస్లో జస్ట్ చిన్న చిన్న అసైన్మెంట్స్ చాట్ జీపీటీ, AI use చేసి రాస్తే వాటిని డిటెక్ట్ చేయడానికే ప్లేజరిజం టూల్స్ చాలా ఉన్నాయి. అలాగే యూట్యూబ్ అల్గారిథం కూడా ఏఐ కంటెంట్ని ఈజీగా డిటెక్ట్ చేస్తుంది. వన్స్ ఒక్కసారి దాంట్లో మనిషి వర్క్ లేదు, ఓన్లీ ఏఐ కంటెంట్ అంటే రీచ్ లేకోకుండా తగ్గించేస్తుంది. కొన్ని ఛానల్కి అయితే ఏకంగా మానిటైజేషనే తీసేస్తుంది. సో అందుకే వాటికి ఏం తక్కువ డబ్బులు ఉండవు, ప్రో ప్లాన్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఏ టూల్ తీసుకున్నా కూడా మంత్లో మినిమం మినిమం 1000 రూపాయలు, 500 పైనే తప్ప తక్కువ అయితే డబ్బులు లేవు. ఊరికే డబ్బులు వేస్ట్ చేసుకోవాకండి. అట్లా అంటే కొంతమంది క్వశ్చన్ అడగచ్చేమో, మరి ఏ యూజ్ చేసుకొని డబ్బులు సంపాదించట్లేదా అంటే చేస్తారు. దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. మొత్తం ఏఐ వర్కే యూజ్ చేసి మనం సంపాదించుకోవాలనుకోవడము అది అవ్వదనమాట. ఫస్ట్ కొన్ని వీడియోస్ పోవచ్చు మిలియన్స్ మిలియన్స్లలో, తర్వాత వన్స్ చెప్పినాను కదా అల్గారిథం డిటెక్ట్ చేసిందంటే అస్సలు అస్సలు అంటే అస్సలు ప్రమోట్ చేయదు ఓన్లీ ఏఐ కంటెంట్ని. అందుకే ఓన్లీ ఏఐ కంటెంట్తో వీడియోలు చేయడము, ఎవరైనా ఇట్లా డబ్బులు స్పెండ్ చేసి సక్సెస్ కోసం చూస్తుంటే ప్లీజ్ స్టాప్ చేయండి, అది అస్సలు వర్క్ అవ్వదు. ఎలా వర్క్ అవుతుందో నేను చెప్తాను. కొంతమంది మరి ఏఐ స్టోరీస్, ఏఐతో క్రియేట్ చేసే వీడియోస్ కొన్ని మిలియన్స్ పోతున్నాయి, వాటి పరిస్థితి ఏంది అని మీరు అడగచ్చు. దాంట్లో మనిషి వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. లైక్ మీరు దేంట్లో ఒక దాంట్లో కొంచెం అవగాహన అయి ఉండాలి, టాలెంటెడ్ అయి ఉండాలి. సో ఏఐతో ఎలా ఎర్న్ చేయాలంటే దాంట్లో మన వర్క్ అనేది ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్టోరీసే ఉన్నాయి, మీరు ఏవైనా స్టోరీస్ చెప్పాలనుకున్నారు, కథలు కానీ, లైక్ మన బ్యాక్ మెమొరీస్ కానీ, ఏవైనా ట్రెండింగ్ టాపిక్స్ కానీ ఏమైనా జరిగింది, ఏఐ క్రియేటెడ్ వీడియోస్ చేయాలనుకున్నారు. వీడియోస్ చేసిన తర్వాత మీరు ఒకవేళ వాయిస్ ఓవర్లో మంచిగా నాలెడ్జ్ ఉంది అనుకుంటే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు అనమాట. ఆ వీడియోస్కి మీ వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, అట్లా తెలిసిపోద్ది అది ఏ వాయిసా లేకపోతే నిజంగా మనిషి మాట్లాడిన వాయిసా అనేసి. అట్లా మనిషి వర్క్ ఉన్న కంటెంట్కి మాత్రమే స్కోప్ ఉంటుంది ఫ్యూచర్లో. మీరు వాళ్ళని చూసి వీళ్ళని చూసి అస్సలు మోసపోకండి, ఇది 100% ట్రూ. ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఈ ఏఐ కంటెంట్కి ఇంకా టూ మచ్ అయిపోయి టూ మచ్ ట్రెండింగ్ అవుతుంది అంటే అది కూడా తీసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మనిషికి విలువ ఉండదు కదా, అంతా ఏఐ తీసేసుకుంటే ఇంకా మనిషి ఏం చేస్తాడు? లేదు కొంతమంది ఏంటంటే కెమెరా ముందుకు వస్తారు, మంచిగా యాక్టింగ్ చేయగలరు, లిప్సింగ్ చేయగలరు, అట్లా డైలాగ్స్ కొంతమంది ట్రెండింగ్ డైలాగ్స్, ట్రెండింగ్ సాంగ్స్ తీసుకొని లిప్సింగ్ చేస్తూ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో వీడియోస్ చేస్తున్నారు. స్టిల్ వాటికి కూడా స్కోప్ ఉంది ప్రస్తుతానికైతే, అంటే మీరు కెమెరా ముందుకు వస్తున్నారు కాబట్టి. అట్లా కాదు వీడియో కూడా ఏఐ చేయాలి, వాయిస్ ఓవర్ కూడా ఏఐ చేయాలి అంటే వాటికి ఎక్కువ స్కోప్ లేదండి, అస్సలు ఉండట్లేదు. ఇప్పుడు కార్టూన్స్ కూడా పిల్లలవి ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే అవి మంచిగా ట్రెండ్ అయినాయి మొత్తం, ఇవి లైక్ కోకో మిల్లన్ ఇవి ఉన్నాయి కదా, అట్లా మొత్తం డూప్లికేట్ వీడియోస్ చేయనీకి మంచిగా ట్రెండ్ అయింది. బట్ ఇప్పుడైతే వాటికి స్కోప్ లేదు. కాబట్టి నేనేం ఫైనల్గా చెప్తున్నానంటే ఏఐతో వీడియోస్ చేసినా కూడా మీ వర్క్ దాంట్లో ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి.
మొన్న నేను ఒక సాంగ్ క్రియేట్ చేశానని చెప్పాను కదా, అది సునో ఏఐ అనేసి ఒకటి సాంగ్ క్రియేట్ చేసే యాప్ ఉంటుంది అనమాట. ఆ యాప్లో మనకు కావాల్సిన ప్రాంప్ట్ ఇచ్చినాం అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు గణేష స్వామి గురించి ఒక సాంగ్ కావాలి, అక్కడ అడిగినామనుకో లార్డ్ గణేష సాంగ్ గురించి ఒక సాంగ్ క్రియేట్ చేయవా అంటే అది విత్ మ్యూజిక్ సింగ్ మొత్తం మంచిగా పాడి మనకి ఇచ్చేస్తుంది అనమాట. అది తీసుకొని వచ్చి డైరెక్ట్ యూట్యూబ్లో పెట్టుకున్నాం అనుకో, చెప్తున్నా ప్రో ప్లాన్ కాలేదనుకో కాపీ రైట్స్ వస్తాయన్నమాట. ఆ మ్యూజిక్ మీద మనకి ఏ రైట్స్ ఉండవు. ప్రో ప్లాన్ తీసుకోవాలి. ప్రో పర్ మంత్ $14 $15 అనేసి అంత డబ్బులు పెట్టి సాంగ్స్ క్రియేట్ చేయాలి. సాంగ్స్ క్రియేట్ చేసిన తర్వాత మీరు ఏఐతో మళ్ళీ వీడియోస్ క్రియేట్ చేసి పెట్టాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వీటికి మానిటైజేషన్ ఇస్తుంది, సునో.ai సాంగ్స్కి మానిటైజేషన్ ఇస్తుంది. కాకపోతే ఈ రెండు Ai కంటెంట్ అయినప్పుడు అల్గారిథం డిటెక్ట్ చేస్తుంది కాబట్టి రీచ్ అనేది తక్కువ ఉంటుంది. ఫస్ట్ ఇనిషియల్గా కొన్ని వీడియోస్కి వస్తుంది రీచ్, రాదని అయితే నేను చెప్పను. అది ఎంత అంటే మీ క్రియేటివిటీ ఏ రేంజ్లో ఉంది అనే దాన్ని బట్టి ఉంటుంది. కాకపోతే ఫ్యూచర్ స్కోప్ గురించి మనకు తెలియదు. చాలా ఛానల్స్ నేను అనలైజ్ చేసి మీకు చెప్తున్నాను. ఎవరైతే ఈ సునో.aiని యూజ్ చేసే సాంగ్స్ క్రియేట్ చేసినారో ఫస్ట్లో ఛానల్ ఒక రేంజ్లో పోయింది. ఇప్పుడైతే కనుక అసలు వ్యూస్ అయితే 100 వ్యూస్ 200 వ్యూస్ ఉన్నట్టు నేను చూసాను అనమాట. సో దానికంత యూజ్ ఉండదు. అండ్ రెవెన్యూ విషయానికి వస్తే కూడా Ai create చేసిన వీడియోస్కి అన్ని యాడ్స్ ప్లే అవ్వవు. ఒక మనిషి చేసిన వీడియోని ఒక Ai చేసిన వీడియోని పక్క పక్కన పెట్టి చూసుకుంటే వాటిల్లో ల్యాక్స్లో వ్యూస్ ఉన్నప్పటికీ మనిషి చేసిన వీడియో మైనా Ai చేసిన వీడియోకి రెవెన్యూ అయితే రాదండి. రెవెన్యూ జనరేట్ చేయాలంటే మీకు పూర్తిగా సింగింగ్ నాలెడ్జ్ ఉండాలి. లైక్ కొంతమంది గొంతు బాగుంటుంది, మంచిగా పాడతారు అనుకోండి, వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. Ai యూస్ చేసుకొని మంచిగా సక్సెస్ అవ్వచ్చు. ఎలా అనేది నేను చెప్తాను. ఇప్పుడు సునో.aiలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పుడు లిరిక్స్ ఇచ్చేసి దానికి తగిన మ్యూజిక్ క్రియేట్ చేయమంటే మంచిగా మ్యూజిక్ క్రియేట్ చేస్తుంది. ఏ మ్యూజిక్ కావాలంటే తబలానా, ఫ్లూటా, పియానోనా, ఇట్లా ఏ దాని గురించి మ్యూజిక్ కావాలంటే మ్యూజిక్ ఇచ్చేస్తుంది. మీకు సింగింగ్ మంచిగా పాడగలరు అంటే ఆ బ్యాక్గ్రౌండ్ ఆ మ్యూజిక్ వేసుకొని, ఇప్పుడు నీ వాయిస్ అనేది హ్యూమన్ వర్క్ ఉంది కదా, ఒకవేళ సాంగ్ ఇంకొక మంచి సాంగ్ అనుకోండి సూపర్ డూపర్ హిట్ అయ్యే ఛాన్సెస్ హై ఉంటాయి అనమాట. అట్లా కొన్ని లిరిక్స్ ఉంటాయి చాట్ జీపీటీ ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ గణేష స్వామి, వెంకటేశ్వర స్వామి గురించి నాకు కొన్ని లిరిక్స్ కావాలంటే అవి ఇచ్చేస్తుంది. ఆ లిరిక్స్ తీసుకుపోయి సునో.aiలో పేస్ట్ చేసినామంటే మీకు ఏ మ్యూజిక్ కావాలంటే ఆ మ్యూజిక్ వస్తుంది. ఆ మ్యూజిక్ యూస్ చేసుకొని మీ గొంతు కనుక బాగుంది అంటే మీరు సాంగులు పాడొచ్చు. అట్లా మీరు సాంగ్ పాడేసి ఒక Ai క్రియేటెడ్ వీడియో ఏదో ఒకటి తీసుకొని మీరు పాడిన సాంగ్ అక్కడ పెట్టారనుకోండి, రీచ్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది అనమాట. అట్లాగే మీ వర్క్ అన్నది ఉన్నది కాబట్టి మానిటైజేషన్కి ఏ ప్రాబ్లం ఉండదు. ఇట్లా ఏదైనా చేసేటప్పుడు మన వర్క్ కూడా ఉండాలి, లేకపోతే మాత్రం కష్టము. ఇప్పుడు చెప్పినాను కదా, సునో.aiలో అదే మ్యూజిక్ అదే లిరిక్స్ మొత్తం పాడేసి అదే ఇచ్చేసి మీరు ఒక Ai video క్రియేట్ చేసి ఈ మ్యూజిక్ తీసుకొని అక్కడ పెట్టేసినారంటే వేస్ట్, నో యూజ్ అండి. చెప్పినాను కదా, మీరు పెట్టే డబ్బులకి ఆడొచ్చే డబ్బులకి న్యాయం అస్సలు జరగదు, మీకు నష్టం తప్ప లాభం అయితే ఏం రాదు. ఎప్పటికైనా కూడా యూట్యూబ్లో ఇప్పుడు కాదు, ఒక 30-40 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఫ్యూచర్ ఉండాలి అంటే మనం హ్యూమన్ వర్క్ అనేది ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అందుకోసమే చెప్తున్నాను, ప్లీజ్ బీ కేర్ఫుల్ అండి. చాలామంది చాలా డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు, ఆ వ్యూస్ని చూసి మోసపోవడాలు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఒకవేళ మీరు రియల్గా ఏఐ క్రియేట్ చేయాలి అంటే మీ వర్క్ దాంట్లో ఇంక్లూడ్ చేసి చేయండి, అప్పుడు మీకు సక్సెస్కి స్కోప్ ఉంటుంది. మొత్తం ఏఐ మీద అయితే చెయ్యకండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వచ్చిన ఫ్యూచర్ అయితే ఉండదు. నన్ను ఒకవేళ మీరు స్టోరీ క్రియేట్ చేయాలనుకుంటున్నారు, ఏఐ యూజ్ చేసి వీడియో మంచిగా క్రియేట్ చేయండి. దాని తర్వాత మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి, ఆ నరేషన్ అనేది ఆ స్టోరీని మీరు మంచిగా అల్లి మీరు చెప్పండి. సో మీ వాయిస్ అక్కడ ఉంది, మీ వర్క్ అక్కడ ఉంది కాబట్టి బెటర్ రీచ్ అనేది ఉంటుంది. అట్లాగే ఒకవేళ మీరు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు, మీరు అన్నీ చేస్తున్నారు, అప్పుడు ఏం చేస్తారు, చాట్ జీపీటీని చెప్పాను కదా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంచి సింగర్ అయితే చాట్ జీపీటీని ఒక సాంగ్ ఒక దేవుడి మీద క్రియేట్ చేయమంటే అది క్రియేట్ చేస్తుంది. ఆ లైన్స్ని తీసుకుపోయి అక్కడ మ్యూజిక్ రూపంలో పెట్టి మీరు పాడిండ్రంటే దాంట్లో కూడా సక్సెస్ ఉంటుంది. అలాగే కుకింగ్ వీడియోస్కి background music only YouTube free music అనేది చాలామంది యూజ్ చేసేస్తుంటారు కాబట్టి అదంత రీచ్ ఉంటుందో ఉండదో తెలియదు అనుకుంటే ఇట్లా పెద్ద ఛానల్స్ అయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఈ మ్యూజిక్ ఒకటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసుకొని అక్కడ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా యూజ్ అవుతాయి. ఇప్పుడు కొందరు ఉంటారు, ఏదైనా పని చేస్తూ పాటలు పాడుతూ సక్సెస్ అవుతారు. ప్రతిరోజు ఆ సిచ్యువేషన్కి తగ్గ పాట రావాలి అంటే చాట్ జీపీటీ యూజ్ చేసుకోవచ్చు. మీరు ఒక సిచ్యువేషన్ చెప్పి, ఇది సిచ్యువేషన్, ఇప్పుడు నేను ఇట్లా వంట చేస్తున్నాను, ఫర్ ఎగ్జాంపుల్ కాఫీ పెడుతున్నాను, కాఫీకి తగిన ఒక లిరిక్స్ ఏమన్నా ఉంటే ఇవ్వవా అంటే ఇస్తుంది. దాన్ని తీసుకెళ్ళి దీంట్లో ఇచ్చి ఒకవేళ సాంగ్ జనరేట్ అయిందంటే మీరు రియల్గా కాఫీని మేక్ చేసే వీడియో ఉంటుంది కదా, మీరు రియల్గా షూట్ చేసి అది యూస్ చేసుకోవచ్చు. అట్లా మన వర్క్ అనేది ఖచ్చితంగా ఉండేలాగా యూస్ చేయండి. నేను కూడా ఎలాగో ఇప్పుడు ఒక 1 month plan అయితే తీసుకున్నాను కదా, ట్రై చేస్తాను, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఇది ఇంత సబ్స్క్రిప్షన్ తీసుకొని వీడియోలు క్రియేట్ చేయడం వల్ల ఎంతవరకు రీచ్ ఉంటుంది, ఎంతవరకు ఇది సక్సెస్ అవుతాము అనేది ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది యూట్యూబ్లో ఏఐతో డబ్బులు ఎలా సంపాదించవచ్చు అనే వీడియోస్ చూసి ఆ సబ్స్క్రిప్షన్స్ తీసుకొని డబ్బులంతా వేస్ట్ చేసుకుంటున్నారు. అట్లా ఎప్పుడు చెయ్యొద్దు. నన్ను ఏఐతో ఎలా డబ్బులు సంపాదించాలి అని చెప్పేవాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారే తప్ప మొత్తం ఏఐ యూస్ చేసి సంపాదించే వాళ్ళు ఎవరు లేరు. చెప్పినాను కదా, టర్మ్స్ అండ్ కండిషన్స్ యూట్యూబ్ కంప్లీట్గా చేంజ్ చేసేసింది.
Ai వర్క్కి మన వర్క్ తోడైతేనే డబ్బులు వస్తాయి. ఓన్లీ Ai వర్క్కి ప్రస్తుతానికి అంతో ఇంతో కొన్ని చోట్ల ఉన్న ఫ్యూచర్లో అయితే ఉండదు. బీ కేర్ఫుల్ అండి. ఏ పని చేసినా కూడా కొంచెం చూసుకొని చేయండి, ఊరికే డబ్బులు వృధా చేయొద్దు. యూట్యూబ్లో సక్సెస్ అంటే జస్ట్ మానిటైజేషన్ అయిపోయినంత మాత్రాన డబ్బులు ఏం రావు. చాలా ప్రాసెస్ ఉంటుంది యూట్యూబ్కి. ముందు ముందు చాలా వీడియోస్ నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఏ వీడియోకి ఎంత డబ్బులు వస్తాయి, ఎట్లా వస్తాయి, మొత్తం నేను ఈ ఛానల్లో క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రాక్టికల్గా. ప్లీజ్ ఏది పడితే అది చూసి మోసపోకండి. ఈ వీడియో కొంతమందికి యూజ్ అయినా అవుతుంది అనేసి చేశాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా సోషల్ మీడియా గురించి వీడియోలు కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫర్దర్ నేను ఇంకా మాట్లాడుతూనే ఉంటాను, చాలా అవేర్నెస్ వీడియోస్ తీసుకొస్తాను. అంతవరకు స్టే ట్యూన్. బాయ్.